Hello friends, welcome back to our channel. 1 రూపాయి నాణం విలువ ఏకంగా 72 లక్షలు అంటే నమ్మడం కష్టం, కానీ ఇది వాస్తవమే. మన దేశంలో పురాతన నాణాలు, అరుదైన రూపాయల నాణాలు, తప్పుగా ముద్రించబడిన నాణాలు కలలు కంటున్న కాయిన్ కలెక్టర్లకు అనేకంగా ఆకర్షణీయంగా మారుతున్నాయి. ఇవి ఏకంగా లక్షల్లో విలువ పెరిగిపోతున్నాయి. ఇటీవలి కాలంలో జరిగిన ఓ ప్రైవేట్ వేలంలో 1 రూపాయి నాణం ఏకంగా 72 లక్షలకు అమ్ముడవడం నాణాల ప్రియులను ఆశ్చర్యాన్ని గురిచేస్తోంది. 1970లో విడుదలైన నాణంగా గుర్తింపు పొందింది. దీని ప్రత్యేకత ఏంటంటే దీనిపై ముద్రించిన సంవత్సరం, ఆకృతి, మింట్ గుర్తు అన్నీ కలిపి ఒక అరుదైన నాణంగా పరిగణించబడింది. ఈ నాణంపై ఒకటి అంకె పెద్దగా, చుట్టూ అశోక సింహ స్తంభం స్పష్టంగా ఉండి దిగువన సంవత్సరం 1970 ముద్రించబడి ఉంది. ఈ నాణం మింటింగ్ సమయంలో తక్కువ సంఖ్యలో మాత్రమే విడుదల చేయబడింది. అందులోనూ కొన్నింటిలో చిన్న చిన్న తప్పులు ఉండటంతో ఇవి కాయిన్ కలెక్షనర్లకు అత్యంత విలువైనవిగా మారిపోయాయి. ఈ నాణం హైదరాబాద్ మింట్లో తయారైనదిగా గుర్తించబడింది. మింట్ గుర్తు స్టార్ రూపంలో కనిపించడంతో ఇది హైదరాబాద్లో తయారైందని స్పష్టమవుతోంది. అలాగే ఈ నాణం నికెల్ మెటల్తో తయారై ఉండటంతో కాలక్రమేణా మెరిసిపోతూ ముద్రణలు స్పష్టంగా ఉండటం వల్ల ఇవి ఇంకా విలువగా మారాయి. నాణం అంచులు సవ్యంగా ఉండి నాణం బరువు కూడా అసలు బరువు కంటే కొంచెం తక్కువగా ఉండడంతో ఇది ఒక దోషపూరిత నాణంగా భావించబడింది. Royal Coins and Collectables Private Limited అనే ప్రఖ్యాత సంస్థ నిర్వహించిన వేలంలో ఈ నాణం ప్రదర్శించబడింది. వేలానికి హాజరైన దేశీయ, అంతర్జాతీయ నాణాల కలెక్షనర్లు దీని విలువను గుర్తించి వేలం ప్రారంభమైన కొన్ని నిమిషాల్లోనే ధరలు దూసుకుపోయాయి. చివరకు ఒక ప్రైవేట్ కలెక్టర్ ఈ నాణం కోసం ఏకంగా 72 లక్షల రూపాయలు చెల్లించి దాన్ని సొంతం చేసుకున్నాడు. ప్రత్యేకించి 1970, 75, 1985 వంటి సంవత్సరాల్లో విడుదలైన నాణాలపై వాటి మింట్ గుర్తులు, మెటల్, డిజైన్ వంటివన్నీ పరిశీలించాలి. కొన్ని దోషాలతో ముద్రించబడిన నాణాలు కాయిన్ కలెక్షనర్లకు విలువైన రత్నాల వలె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.